ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుని సన్నిధానములో మనలను జ్ఞాపకం చేసుకుని ఉండగా దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించి దేవుని పాదముల చెంత కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండు దీవెనలు దయచేయునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, వాక్య ఖడ్గము చేయు పని ఏమిటి? రండి మూల వాక్య భాగంలోనికి వెళ్దాం. న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవయో వచనములో ఉన్న దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇరవయో వచనములో ఉన్న దేవుని వాక్యము,
అట్లు
అట్లు ఆ మూడు గుంపుల వారు బూరలను ఊదుచు ఆ కుండలను పగలగొట్టి ఎడమ చేతులలో దివిటీలను కుడి చేతులలో ఊదుటకు బూరలను పట్టుకొని, ఆ మాట ప్రియులారా, యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి.
ఆ మూడు గుంపుల వారు బూరలను ఊదుచు ఆ కుండలను పగులగొట్టి ఎడమ చేతులలో దివిటీలను కుడి చేతులలో ఊదుటకు బూరలను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి.
చాలు ప్రియులారా, ఈరోజు మనం ధ్యానం చేస్తున్న ప్రతి మాటలో ఖడ్గము చేయు పని ఏమిటో కొన్నింటిని మనము ధ్యానం చేద్దాం. ఖడ్గం అంటే ఏమిటో కూడా చూద్దాం. ఖడ్గం అంటే ఏంటో చూద్దాం. ఖడ్గము చేసే పనులేంటో చూద్దాం. ఖడ్గము అనంటే కత్తి, ఈటె, డాలు ఏదైనా కావచ్చు. ఆ రోజు యుద్ధానికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఆ రోజైనా ఈ రోజైనా వారి చేతుల్లో ఖడ్గము లేకుండా, అంటే ఆయుధము లేకోకుండా ఎవరు కూడా వెళ్ళరు.
వాస్తవానికి ఈ ఏడవ అధ్యాయములో ఆ యుద్ధానికి బయలుదేరుతున్నటువంటి మిద్యానీయుల మీదకి, అమాలేకుల మీదకి యుద్ధానికి వెళ్తున్నటువంటి ఈ గిద్యోను చాలామందిని సమకూర్చుకున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దగ్గర దగ్గర ఇరవై వేల మందితో యుద్ధానికి బయలుదేరారు. ఇరవై వేల మందితో యుద్ధానికి బయలుదేరితే దేవుడు అన్నాడు, అంతమంది వద్దు, వారిలో తక్కువ చేసేసుకో అన్నాడు. పదివేల మంది నిలిచిపోయారు. సరే, వాళ్ళల్లో కూడా కొంతమంది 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 అందరినీ తొలగించుకుంటూ వచ్చేసాడు. నీళ్లు తాగేటప్పుడు మూడు వందల మంది మాత్రమే ఆ గతికుతూ నీళ్లు తాగుతూ ఉన్నప్పుడు అక్కడ గుంపులు చేసి ఈ మూడు వందల మందిని మూడు గుంపులు చేశాడు. ఒక్కొక్క గుంపుకు వంద మంది వంద మంది అని. వీళ్ళు చాలా యుద్ధానికి వెళ్ళు అని అన్నాడు. అటువైపునేమో మీరు బైబిల్ గ్రంథాన్ని చదివితే లెక్కకు మిడతల వలె ఉన్నారు మిద్యానీయులు, అమాలేకీయులు. ఒక విషయాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎదురుగా శత్రువులు మిడతల వలె ఉన్నారంట, లెక్కలేనంత మంది అని. ఇశ్రాయేలీలు ఇరవై వేల మంది బయలుదేరారు. గిద్యోనుకు ఒక ధైర్యం, సరేలే ఇరవై ఐదు మంది ఇరవై వేల మంది యుద్ధములో నైపుణ్యత కలిగిన వారు కాబట్టి ఎలాగో గెలుద్దాంలే అని. దానిలో పదివేల మంది వెనక్కి పంపించేశారు. పదివేల మందిలో తొమ్మిది వేల ఏడు వందల మంది వెనక్కి పంపించేశారు. టోటల్గా ఇరవై వేల మంది ప్రారంభిస్తే మూడు వందల మంది మిగిలారు. అంటే దగ్గర దగ్గర పంతొమ్మిది వేల ఏడు వందల మంది ఏమైపోయారు? వెనక్కి వెళ్ళిపోయారు. సహజంగా మూడు వందల మందితో లెక్కలేనంత మందిని యుద్ధం చేయడం అంటే ఎంత కష్టం. ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవడానికి ఈ సంగతులు రాశారు ప్రియులారా. ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే వారి బలము కొంచెమే అయినా దేవుని శక్తి ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి అనడానికే ఈ మాటలు పొందుపరిచారు. ఒక వ్యక్తి బలము తక్కువే, కానీ దేవుని బలము ముందు ఇహమందు ఉన్నటువంటి ఇహ పరములలో ఏ బలము సాటి రాదు అనడానికి. మూడు వందల మందితో వెళ్ళారు. దివిటీలు ఎడమ చేత్తో పట్టుకున్నారు, కుడి చేత్తో బూరలు పట్టుకున్నారు. నోరు తెరుచుకొని దేవుని స్తుతిస్తూ ఉన్నారు. వాళ్ళు కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత వారి చేతిలో ఉన్న కుండలు పగలగొట్టేశారు. వాళ్ళందరూ ఒక స్వరము గట్టిగా చెప్పారు, ఏమని? గిద్యోను ఖడ్గము, యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అన్నారు.
వీరి కేకలు, వీరు పగలగొట్టిన కుండలు, మొరపెట్టిన దేవుని నామం గొప్ప విజయాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఏంటి ఆ గొప్ప విజయం అంటే, వెళ్ళిన వీళ్ళు యుద్ధం చేయట్లా, యుద్ధానికి వచ్చినటువంటి మిద్యానీయులు అమాలేకులే ఒకరి చేతిలో ఉన్న ఖడ్గం ఒకరినొకరు పొడుచుకొని చచ్చిపోయారు. నేను జ్ఞాపకం చేస్తున్నాను, జకరియా గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో రాయబడింది, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ ద్వారానే ఇది జరుగుతుంది. కొన్నిసార్లు మన మీదికి గుంపులు గుంపులుగా దండెత్తి వచ్చినా మనం ఒంటరిని భయపడే మాట సహజమే, కానీ దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనము ఒంటరి ఎప్పుడూ కాము. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట రాయబడింది, వారిలో ఒంటరి అయిన వాడు ఏమవుతాడట? వెయ్యి మంది, వెయ్యి పదివేల మంది అగును అన్నాడు. వారిలో ఎవరిలో? దేవుని నమ్మిన ఒంటరిగా ఉన్న వారిలో వారిని జనాంగముగా తయారు చేయగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. అయితే గిద్యోను యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఖడ్గం చేబూనే వెళ్ళాడు. కానీ వారు ముందు పాడిన పాట ఏంటంటే, యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అన్నాడు. దావీదు కూడా ఒక సందర్భంలో అంటాడు, నేను ఖడ్గం తీసుకురాలేదు అంటాడు యుద్ధానికి వెళ్ళినప్పుడు. అప్పుడు అయ్యా, గొల్యాతును చంపిన ఆ రోజు ఆరు మూరల జానడు ఎత్తు కలిగిన గొల్యాతును చంపిన ఖడ్గం ఒకటి ఉంది అంటే దావీదు అంటాడు, దానికి సమమైన ఖడ్గం మరొకటి లేదు అని అంటాడు. ఏంటి ఖడ్గం? గిద్యోను చేతిలో ఉన్న ఖడ్గం ఏంటి? విజయానికి కారణమైనటువంటి ఖడ్గం ఏంటి? ఏ ఖడ్గము మనకు పని జరిగిస్తూ పని కార్యాలు జరిగిస్తుంది అని అంటే ఒక మాటను మనం చూద్దాం ప్రియులారా. నూతన నిబంధన గ్రంథంలోని కొద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూస్తాం.
మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును దేవుని వాక్యమును
మరియు రక్షణయను శిరస్త్రాణమును, ఏంటట? దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
చాలు. దేవుని మహాకృపను బట్టి మీరు పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు దురాత్మ సమూహములతోనూ అని పన్నెండవ వచనంలో మాట్లాడుతూ, దేవుడిచ్చు సర్వాంగు కవచమును ధరించుకొనుడి అని నాకు మాట్లాడుతూ, నడుమునకు సత్యమును దట్టి నీతియను మైమరుపు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలవబడుడి. ఇవన్నీగాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు అంటూ పదిహేడో వచనంలో అంటున్నాడు. రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గము.
గిద్యోను చేతిలో ఏ ఖడ్గం ఉందట? ఆత్మ ఖడ్గము. దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గము ఉంది కాబట్టే, అందుకే గిద్యోను ఖడ్గము అని చెప్పకముందు దాని ముందు యెహోవా ఖడ్గము అన్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఎక్కడికైనా ఏ పనిలోనైనా వెళ్తున్నప్పుడు మనము ముందు పెట్టుకోవలసిన నామము యేసు నామము. యుద్ధములో విజయ వీరులైనటువంటి ప్రతి ఒక్కరిని మీరు చూడండి. దావీదు కూడా ఆరు మూరల జానడు కలిగిన గొల్యాతును చంపడానికి వెళ్ళేటప్పుడు యుద్ధం ఎవరిదన్నాడు? అన్నాడు, యెహోవాది అన్నాడు. ఈ దినమున ఎవరు నన్ను నీ చేతి నీ చేతి నా చేతికి నిన్ను అప్పగిస్తారన్నాడు? యెహోవానే. అంటే చూడండి, ప్రతి మాటకు ముందు వెనక దేవుని నామము అత్యంత ప్రాముఖ్యమైనది. సహజంగా మనం ఏదైనా వస్తువు కొనుక్కున్నా మనకు ఏం చేస్తాం? ఇంట్లో ఎంతమంది పేర్లు ఉంటే వాళ్ళందరి పేర్లు ఈడొకటి ఆడొకటి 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 రాసుకుంటాం. ఎందుకంటే వాళ్ళందరూ కొన్నారని కాదు, వాళ్ళ మీద ఉన్న ప్రేమను వ్యక్తం చేయడానికి అలాగ రాసుకుంటాం. కానీ ఇక్కడ గిద్యోను యుద్ధానికి వెళ్తున్నప్పుడు జనులు చెప్పిన మాట ఏంటంటే, ఈ యుద్ధములో యెహోవా ఖడ్గమే గిద్యోను ఖడ్గం. ఏంటి ఆ ఖడ్గము అంటే దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గము అన్నాడు అపోస్తలుడైన పౌలు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం. పన్నెండవ వచనాన్ని చూద్దాం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుతూ హృదయము యొక్క తలంపులను ఆలోచనలను.
దేవుని వాక్యము సజీవమైన జీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించునంత మటుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
ఏంటిది? దేవుని వాక్యము ఎలాంటిదట? సజీవమైనది, బలము గలది, రెండంచుల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించునంత మట్టుకు దూరుతూ హృదయము యొక్క తలంపులను ఆలోచనలను ఏం చేస్తున్నది? ఏ ఖడ్గం ఇది? వాక్య ఖడ్గమే ఇది కూడా. కానీ రెండంచుల ఖడ్గము అన్నాడు. అందుకే ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఎంతసేపు వాక్యం అంటే ఏదో విశ్వాసులకే అని అనుకోమాకండి.
రెండంచుల గల ఖడ్గం. ఇటు వేస్తున్నప్పుడు విశ్వాస మీద పడుతుంది, వెనక్కి తీసినప్పుడు సేవకుని మీద కూడా పడుతుంది. ఇక్కడ లోపమున్నా ఇక్కడ నరికేస్తుంది, అక్కడ లోపమున్నా అక్కడ నరికేస్తుంది. వాక్యము సజీవమైనది అన్నాడు, బలము గలది అన్నాడు, ప్రాణాత్మ కీళ్లను మూలుగలను విభజించినంత మట్టుకు దూరుతుంది అన్నాడు. వాక్యములో జీవం ఉంది కాబట్టి ఎప్పుడైనా హెచ్చరించేటప్పుడు మీకు తగులుతుంది, అది మిమ్మల్ని పరిశోధిస్తుంది, హృదయాల్లోనికి దూరిపోతుంది. ఈ వాక్య ఖడ్గము ఏమేం పనిచేస్తుంది? అదే కదా మనకు కావాల్సింది. మొదటి విషయానికి వెళ్దాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము. ఈ వాక్య ఖడ్గము ఏం చేస్తుందో ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం.
ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది!
ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది,
యెహోవా రక్షించిన
యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు?
నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడము,
ఆయన నీకు సహాయకరమైన కేడము.
నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము.
ఆ మాట ప్రియులరా, నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము.
ఖడ్గము.
చాలు, ఇంకా తర్వాత విషయాలు ఉన్నాయి మనకొద్దు. ఇక్కడ అన్నాడు దేవుని ఖడ్గము ఔన్నత్యము కలిగిస్తుంది. ఔన్నత్యము అంటే ఏంటో చెప్పాను, ఇప్పుడు చెప్పాలి మీరు. ఎంతమంది మైండ్ షార్ప్గా ఉందో, అంటే చురుకుగా ఉందో. ఔన్నత్యం గురించి ఇదివరకే మీకు చెప్పాను, ఔన్నత్యం అంటే ఏంటో కూడా చెప్పాను. నూట నలభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం. తొమ్మిదో వచనాన్ని చూద్దాం.
విధింపబడిన తీర్పు
విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును, చూసారా, వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది.
వారి మీద నడు మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది. ఆయన భక్తులకందరికీ
ఆయన భక్తులకందరికీ ఏంటట?
ఘనత ఇదే.
ఆయన భక్తులకందరికీ ఇదే ఘనత. అవును ప్రియులారా, అందుకే నేను ఎక్కడ మీటింగ్లలో కూడా నిలబడినప్పుడు ఒక మాట చెప్తూ ఉంటాను. ఫోన్లో బైబిల్ యాప్ ఉందని బైబిల్ పట్టుకొచ్చుకోమా, ఫోన్ తెచ్చుకోమాకండి, బైబిల్ను పక్కన పెట్టమాకండి. ఫోన్లో ఇంకా చాలా యాప్లు ఉంటాయి, చెత్తా చెదారం కూడా చాలా ఉంటాయి. కానీ పరిశుద్ధ గ్రంథము అని పిలువబడిన గ్రంథము మన చేతిలో ఉండాలి. ఓకే, ఇప్పుడు వద్దాం. దేవుని ఖడ్గము ఘనత కలిగిస్తుంది. అక్కడ అన్నాడు, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, నిన్ను పోలిన వాడెవడు అని ముప్పై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ద్వితీయోపదేశకాండంలో చూస్తూ, నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము.
ఎవరండి ఇశ్రాయేలు? ఒకప్పుడు యాకోబు, ఒకప్పుడు మోసగాడు, ఒకప్పుడు ఏ మాత్రము ఎన్నికలేనివాడు. కానీ ఎప్పుడైతే దేవుడు ఆయనను ఇశ్రాయేలుగా మార్చాడో ఇప్పుడు ఆయన ఘనత కలిగిన వ్యక్తి అయిపోయాడు. ఆయన పేరు మీదుగా ఒక దేశము, ఒక జనాంగం ఏర్పడింది. అలాగే ఒకప్పుడు మన జీవితాలకు ఏమాత్రము ఘనత లేదు. ఉద్యోగమే ఉన్నా, వ్యాపారాలే ఉన్నా, ధనధాన్యాదులే ఉన్నా ఘనత లేదు మనకు. కానీ ఎప్పుడైతే రెండంచుల వాడి అయిన ఖడ్గమైన ఈ గ్రంథాన్ని చేబూని మోసపూరితమైన మన జీవితాలు ప్రభు చేతిలో పెట్టి మార్పు చెందామో మన జీవితాలకు ఏమొచ్చింది? ఘనత వచ్చింది. నేను చెప్పగలను ప్రియులారా, నా జీవితానికి ఘనత తెచ్చింది ఏదైనా ఉందంటే ఈ గ్రంథమే. అనేక చోట్ల గౌరవంగా నిలబెడుతున్నది ఈ గ్రంథమే. నేను నిలబడిన సభలు, మాట్లాడిన సందేశాలలో అయితే చాలా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలలో జీవించేవారండి. ఎయిర్ ఫోర్స్ అయితేనేమి, ఐఏఎస్ అయితేనేమి, ఐపీఎస్లు అయితేనేమి, ఆ ఘనతనిచ్చింది మాత్రం ఈ వాక్యమే ప్రియులారా. నా కులమో గోత్రమో నేను చేసిన సేవ ఏది కాదు, కానీ వాక్య ఖడ్గము ఏమిస్తుంది మనిషికి? ఘనతనిస్తుందండి. మీరు కూడా ఈరోజు ఒంటి మీద మంచి నగలు వేసుకొని, మంచి ఇల్లు కట్టుకొని, మంచి వస్తువులు సముదాయాన్ని సమకూర్చుకొని పది మందిలో గౌరవంగా లెక్కించబడుతున్నారు అంటే దాని వెనక ఈ వాక్య ఖడ్గం ఉంది ప్రియులారా, ఈ వాక్య ఖడ్గం ఉంది. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, వాక్యము ఖడ్గము మనకు ఘనతనిస్తుంది. నూతన నిబంధనలోనికి మనం వెళ్తే అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయం పదే వచనానికి వెళ్తే, బెరయా సంఘస్థులు అనుదినము లేఖనములను పఠిస్తూ ఉండుట వలన వాళ్ళకేమొచ్చింది? ఘనత వస్తుంది. వారు నిరుపేదలే, కారి వాక్య పఠనము. మాసిదోనియా సంఘము నిరుపేదలే, వారు అర్పించిన అర్పణ వారికి ఘనత తెచ్చింది. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, మొట్టమొదటి విషయం, దేవుని వాక్య ఖడ్గము మనకు ఘనతనిస్తుంది. రెండవది, వాక్య ఖడ్గం ఏం చేస్తుందో చూద్దాం. రెండు కీర్తనల గ్రంథం ఏడవ కీర్తన పన్నెండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. కీర్తనల గ్రంథం ఏడవ కీర్తన పన్నెండవ వచనాన్ని మనం చూద్దాం. పన్నెండవ వచనాన్ని మనం చూద్దాం.
ఒకడును
ఒకడును మల్లని ఎడల
మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును,
ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి సిద్ధపరచి ఉన్నాడు.
తన విల్లు ఎక్కుపెట్టి దానిని స్థిరపరచి ఉన్నాడు, సిద్ధపరచి ఉన్నాడు.
రెండవది ప్రియులారా, దేవుని వాక్య ఖడ్గము మనలను దారి మళ్ళిస్తుంది. ఎలాగా? తప్పుడు త్రోవల్లోనికి పోకుండా మంచి దారిలోనికి నడిపిస్తుందండి దేవుని వాక్య ఖడ్గం. మీరు చూడండి, దేవుని వాక్యము ద్వారా తప్పుడు త్రోవల్లో నుంచి మంచి త్రోవల్లోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు గమనించి చూడండి. ఈ లోకములో చాలా మంది ఉన్నారు ప్రియులారా. ఎందరో మాతో మాట్లాడేవాళ్ళు, అన్న నేను ఒకప్పుడు జూదగాన్ని, ఒకప్పుడు త్రాగుడు పోతును, ఒకప్పుడు తిరుగుబోతును. దేవుని వాక్య ఖడ్గము నా తప్పు త్రోవలో నుంచి మంచి త్రోవలోనికి నన్ను మళ్ళించిందన్న. నిజమే, మీకు ఇంకా అర్థం కావడానికి చెప్తాను. మన చేతిలో ఒక చిన్న కర్ర ఉందనుకోండి, చిన్న కర్ర, పెద్దదేం అవసరం లే. మన దగ్గర ఉన్నటువంటి కుక్కను మనం దాని కంట్రోల్ ఎలాగ, ఏ ఇటు తిరుగు ఇటు తిరుగు అంటే ఇటు తిరుగుతుంది. సరే, కుక్కలు పిల్లులు ఇవన్నీ వద్దులేండి. ఉపాధ్యాయుని చేతిలో ఒక బెత్తం ఉందనుకోండి, ఆ బెత్తము పిల్లోని ఎట్లా తిప్పమంటే క్లాసులో అట్లా తిప్పేసి, చేయి తిప్పు, తిరుగిట్లా తిరుగిట్లు, ఈపు మీద కొట్టాలనుకోండి తిరుగు తిరుగు అంటే వాడికి నొప్పిగా సరే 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 అంటేనే తిరుగుతాడు. ఒక చిన్న బర్ర చేతిలో ఉంటేనే, బెత్తం చేతిలో ఉంటేనే తిరగమంటే తిరగమన్నప్పుడు, ఇక ఖడ్గము చేతిలో ఉండి కాల్ చేస్తా పొడి చేస్తా తిరుగు అంటే తిరుగుతారు. దేవుడు అంటున్నాడు, దేవుని వాక్య ఖడ్గమే ఆయన చేతిలో ఉంది. మనం తప్పు త్రోవలోనికి పోకుండా మంచి త్రోవలోనికి ఏం చేస్తుంది? అది తిప్పుతుంది. ఈరోజు చాలా మంది ఇంకా తప్పు త్రోవల్లోనే ఉన్నారనుకోండి, వాక్య ఖడ్గం అంటే ఏమి లేదు, భయం లేదు, భయం లేదు అని అనుకుందాం. ఈ వాక్య ఖడ్గం ఏం చేస్తుంది? ఒకరోజు తిరగని వ్యక్తిని ఛేదించేస్తుంది, తిరగని వ్యక్తిని కాల్చేస్తుంది. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని వాక్య ఖడ్గం ఒక వ్యక్తికి ఘనతనిస్తుంది. దేవుని వాక్య ఖడ్గం ఒక వ్యక్తిని తన దారిలోనికి తిప్పుతుంది. బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తే సౌలు మామూలోడు కాదు. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి ఆయన దమస్కు మార్గం గుండా వెళ్తున్నాడు. ఎవరిని చంపడానికి? యేసు ప్రభు పేరు చెప్పే వాళ్ళందరినీ చంపాలని, ఆయన పేరెత్తితే వాళ్ళని నాశనం చేయాలని వెళ్ళిపోతున్నాడు. దమస్కు మార్గ మధ్యంలో ప్రభు కలుసుకున్నాడు.
గుర్రం మీద నుంచి కింద పడ్డాడు, చూపు కోల్పోయాడు. సౌలా సౌలా, ఎవరు ప్రభువా నువ్వు? సౌలా, నీవు హింసించుచున్న యేసును. కఠిన క్రూరుడే. అందుకే తిమోతి పత్రికలో అంటాడు, పూర్వము హింసకుడను దూషకుడను హానీకరుడనైన నన్ను తన గొప్ప కనికరము చేత రక్షించుకున్నాడని. ఇప్పుడు నువ్వు తిరుగు, నా దారిలోకి తిరుగు అని అన్నాడు. కళ్ళు పోయాయి ప్రభు అన్నాడు. ఏం పర్లేదు, నేను మళ్ళా తెప్పిస్తాను, నువ్వు తిన్నని అనబడిన వీధికి వెళ్ళు, అననీయ అనబడే ఒక దైవ సేవకుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన నీకు రక్షణ మార్గం అంతా చెప్తాడు, నీ కళ్ళు కూడా వచ్చేటట్టుగా ప్రార్థన చేస్తాడు అన్నాడు. ఈయన వచ్చేసరికి ఆయన దగ్గరికి వెళ్ళాడు మళ్ళీ దేవుని దూత. ఇదిగో నీ దగ్గరికి సౌలు వస్తున్నట్టు, ప్రభువా వాడిని ఎందుకు పంపిస్తున్నావు ప్రభువా, వాడు క్రైస్తవుడు కనపడితే చంపేసిన వాడు ప్రభువా అని అంటే, ఒకప్పుడు అది వాస్తవమే, కానీ ఇప్పుడు అతను మారాడులే, మారుతున్నాడు, నువ్వు వాక్యం చెప్పు అతనికి. సరే ప్రభు నువ్వేం చెప్తే అది. దగ్గరకు వచ్చాడు, వాక్యం చెప్పాడు, ప్రార్థన చేశాడు, చూపు వచ్చింది. ఈరోజు పౌలు అయ్యాడు. ఈ పౌలు తిరిగి అనేక మందిని ప్రభు వైపుకి ఏం చేశాడు? తిప్పాడు. దేవునిందు ప్రియమైన వార్లారా, దేవుని వాక్య ఖడ్గము తప్పుదారిలో వెళ్ళే వాళ్ళను మంచి దారిలోనికి నడిపిస్తుంది. మీరేదో మమ్మల్ని విలన్గా చూస్తారు కానీ, తప్పుదారి హెచ్చరించినప్పుడు మమ్మల్ని విలన్గా చూస్తారు కానీ, దేవుని వాక్య ఖడ్గము మళ్ళిస్తుంది, అది దారి మళ్ళిస్తుంది. దేవుని వాక్య ఖడ్గము ఘనతనిస్తుంది, దారి మంచి దారిలోనికి నడిపిస్తుంది. మూడవది ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. పదిహేడవ కీర్తన, కీర్తనల గ్రంథం పదిహేడవ కీర్తన పదమూడవ వచనాన్ని చూద్దాం. అక్కడ ఒక వాక్య ఖడ్గము ఏం చేస్తుందో పదిహేడు పదమూడును మనం చూసి ముగిద్దాం.
యెహోవా లెమ్ము, లెమ్ము, వానిని ఎదుర్కొని వానిని పడగొట్టుము, దుష్టుని చేతిలో నుండి
యెహోవా లెమ్ము, వానిని ఎదుర్కొని వానిని పడగొట్టుము, దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను.
నీ ఖడ్గము చేత నన్ను రక్షింపుము.
మూడవది ప్రియులారా, దేవుని ఖడ్గము అపవాది చేతి నుంచి మనల్ని రక్షిస్తుంది, దుష్టత్వము నుంచి మనల్ని రక్షిస్తుంది. అది రక్షించే వాక్య ఖడ్గమే తప్ప భక్షించేది కాదు వాక్యము. వాక్యం ఏం చేస్తుంది? దుష్టుని చేతిలో నుండి మనలను రక్షించేది. అవును ప్రియులారా, వాక్యమే మనలను దర్శించకపోతే, అపవాది చేతిలో మనము ఉన్నట్లయితే మన జీవితాలు నశించిపోయేవి చూడండి. కానీ దేవుని వాక్యం మనల్ని దర్శించి దుష్టుడి యొక్క కబంధ హస్తాల్లో నుంచి మనల్ని ఏం చేసింది? రక్షించింది. రక్షించిన ఈ వాక్యము మరికొందరి రక్షణ కొరకు పాటుపడేదిగా ఉంది ప్రియులారా. అందుకే మనం రక్షించబడ్డాము అంటే మన మీద ఉన్న మరొక బాధ్యత ఏంటంటే మరికొన్ని ఆత్మలను ఆ వాక్యము చేత మనం ఏం చేయాలి? రక్షించాలి.
అందుకే ఇంగ్లీష్లో ఒక మాట అంటారు, ఈచ్ వన్ క్యాచ్ వన్ అని. ప్రతి ఒక్కరూ ఒక వ్యక్తిని రక్షించాల్సిన బాధ్యత. ఒక గొర్రె ఇంకొక గొర్రెను కంటుంది తప్ప కాపరి గొర్రెనెప్పుడు కనడు. ఎవరైనా ప్రార్థనకు ఆగిపోయింటే విశ్వాసులే మాట్లాడుకోవాలి. ఎందుకు ఎందుకు ఇలాగ నువ్వు వెనకబడిపోతున్నావు, ఏంటి పరిస్థితి? ఆయన గద్దించిన వాక్యం నా మనసుకు చాలా గాయం కలిగిందంటే, నిజమే నన్ను కూడా గద్దించినాడు, నేను ఎప్పుడు మానుకుందామని, నువ్వు అడిగిపోతావు చెప్పు, నేను కూడా అడిగొచ్చా అని చెప్పాలి మనం. ఏం చెప్పాలి? గొర్రెలు ఒక గొర్రె ఇంకో గొర్రెకు ఆయన మేత పెడుతున్నది, గద్దిస్తున్నది మనం బాగా ఆత్మీయంగా బలపడ్డానికే. అవునండి, కొండలో నుంచి చెట్టు నరుక్కొచ్చాడు, గడ్డి తీసుకొచ్చి మేశాడు, ఎన్ని విషసర్పాలను దాటుకొని వచ్చాడు. దేని కొరకు? మనం బలంగా ఉండాలి కదా, అది గ్రహించాలి. దేవుని వాక్యము దుష్టుని చేతిలో నుంచి రక్షించేది. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని వాక్య ఖడ్గము మనకు ఘనతనిస్తుంది. దేవుని వాక్య ఖడ్గము మనలను తప్పుదారిలోనికి వెళ్లకుండా మంచి దారిలోనికి మళ్ళిస్తుంది. దేవుని వాక్య ఖడ్గము అపవాది యొక్క ఊరుల ఉచ్చులలో నుంచి మనలను తప్పించి రక్షిస్తుంది. అలాంటి వాక్య ఖడ్గమును కలిగిన మనము రెండంచులు కలిగిన ఖడ్గము కలిగిన వాక్యాన్ని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. ఖడ్గముకు మనము చిక్కకూడదు. ఖడ్గానికి అనుకూలంగా ఉండాలి. ఖడ్గము మన మీద జురిపించాడు దేవుడు అంటే మన దేహమైన మనం పీకలైన తెగిపోతాయి, మన కుటుంబాలైన పతనమైపోతాయి. అందుకే దేవుని వాక్య ఖడ్గాన్ని పట్టుకొని, దేవా నీ వాక్యమే కదయ్యా ఈరోజు నాకు ఇచ్చింది ఘనత, నీ వాక్యమే కదయ్యా నా తప్పు త్రోవలోంచి మంచి దారిలోనికి నడిపించింది, నీ వాక్యమే కదా ప్రభు నన్ను రక్షించింది. ఆ వాక్య ఖడ్గము ఎప్పుడు ఏ రీతిగా దేవుని నోట, సేవకుని నోట నుంచి హెచ్చరించినా సరే నేను విధేయుడను విధేయురాలునైతాను, ఆ ఖడ్గానికి లోబడతాను అని చెబితే యెహోవా ఖడ్గమే దేవుని సేవకుల నోట నుంచి వచ్చిన వాక్య ఖడ్గం. అది మిమ్మల్ని నన్ను ఇరువురిని బలపరిచి మేలు చేస్తుంది. ఇప్పుడిచ్చిన ఘనత కన్నా ఇంకా ఘనపరుస్తుంది. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, ఇటువంటి మంచి వాక్య ఖడ్గాన్ని మా ఘనత కొరకు ఇచ్చిన దేవా, మా దారి మళ్లించడానికి ఇచ్చిన దేవా, మీకు స్తోత్రములని స్తుతులు చెల్లించి ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన.
అలనాడు మిద్యానీయులను అమాలేకులను ఛేదించిన యెహోవా ఖడ్గమే గిద్యోను ఖడ్గమన్న మీ మాటను ఆధారము చేసుకుని జీవము కలిగిన రెండంచుల కలిగిన వాడి అయిన వాక్య ఖడ్గాన్ని మీరు మాకు బహుమానముగా ఇచ్చి ఆ వాక్య ఖడ్గము ద్వారా ఘనతను, ఆ వాక్య ఖడ్గము ద్వారా తప్పుదారిలోనికి వెళ్లకుండా మంచి దారిలోనికి మళ్లించే స్థితిగతిని, ఆ వాక్య ఖడ్గమే దుష్టుని చేతిలో నుంచి మమ్మల్ని రక్షించేదిగాను ఉంటుండగా ఈ వాక్య ఖడ్గమును మేము నిర్లక్ష్యము చేస్తే అది మమ్మలను ఛేదిస్తుంది అన్న భయముతో వణుకుతో ఆ వాక్య ఖడ్గానికి విధేయులమై బ్రతుకును కొనసాగించడానికి కృప చూపండి. ఓ తండ్రి, విన్న వాక్యాన్ని మదిలో హృదయంలో పదిలపరుచుకొని వాక్యానుసారమైన జీవితాన్ని జీవించడానికి కృపనివ్వండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ మనవులన్నీ కూడా మా ప్రభువును మీ ప్రియ కుమారుడునునైనా యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.